అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తల్లికి వందనం అనే పథకం విడుదల చేశారు జూన్ పన్నెండున. ఆ పథక ఆ పథకానికి అర్హులు ఎవరో తెలుసుకోవడానికి మనకి వాట్సాప్ సేవల్లోని ఈ ఈ పథ ఈ పథకాన్ని వాట్సాప్ సేవల్లో కూడా పెట్టారు. అది ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. మనం ఫస్ట్ ఇప్పుడు వాట్సాప్లోకి వెళ్ళాలి. వాట్సాప్లోకి వెళ్ళిపోయిన తర్వాత వాట్సాప్లో సేవలు గవర్నమెంట్స్ ఆంధ్రప్రదేశ్ అని ఉంటుంది. దాన్ని వాట్సాప్ని అయితే ఎక్కించుకోవాలి, సేవ్ చేసుకోవాలి. నేనైతే సేవ్ చేసుకున్నాను. ఎవరు ఇది సేవ్ చేసుకోలేకపోతే ఈ నెంబర్ మీకు స్క్రీన్ మీద ఇస్తాను. ఈ వాట్సాప్లోకి ఎంటర్ అవ్వండి మీరు కూడా. ఇప్పుడు ఎంటర్ అయిపోయిన తర్వాత మనము మనం ఓన్లీ హాయ్ అని పెడితే చాలు, వాళ్ళు ఫైవ్ ఫైవ్ టు మినిట్స్లో మనకి రిప్లై ఇచ్చేస్తారనమాట. సో నేను హాయ్ అయితే పెట్టాను, ఇంకా టూ మినిట్స్ వెయిట్ చేయాలి. సో మనం హాయ్ అని పెట్టిన తర్వాత వాళ్ళు రిజల్ట్ పంపిస్తారు. సేవలని ఎంచుకోండి అని మెసేజ్ చేస్తారు. అది ఎంచుకోవాలి. మీకు ఇంగ్లీష్లో కావాలనుకుంటే ఈఎన్ అని మెసేజ్ చేస్తే వాళ్ళు ఇంగ్లీష్లో పెడతారు. ఇక్కడ మనం దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని దాని మీద క్లిక్ చేయాలి. అక్కడ తల్లికి వందనం అనే దాని మీద క్లిక్ చేసుకోండి. మనకైతే ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ తల్లికి వందనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్థితి దాని మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి తల్లి ఆధార్ నెంబర్ అని వస్తుంది. ఆధార్ కార్డ్ నెంబర్, ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి మీ తల్లిది. ఎవరికైతే ఖాతాలో డబ్బులు పడాలో వాళ్ళది ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత ఇలా వచ్చిందనమాట. ఇంకా ఫైవ్ మినిట్స్ వెయిట్ చేయాలి. వాళ్ళైతే రిప్లై పంపించి రిప్లై చూద్దాం. తల్లికి వందనం పథకం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ రి రికార్డులో మీరు చే చేర్చబడలేదు అంటే అందులో నేను లేదన్నట్టు చెప్తున్నారనమాట. మాకు రావు మనీ. సో ఇది. అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు స్కూల్ డ్రెస్సులు కూడా చేంజ్ చేస్తున్నామని చెప్పారు. ఆ స్కూల్ డ్రెస్ మనకి గ్రీన్ గ్రీన్ కలర్లో అయితే వచ్చేస్తుంది. దానికి మ్యాచింగ్ బ్యాగ్ కూడా గ్రీన్ కలర్లో వస్తుందన్నమాట. సో రెండింటికి మ్యాచ్ అయింది. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం, ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్స్ మీకు తెలియచేద్దామని అనుకుంటున్నాను. అందుకే మీరు నాకు సపోర్ట్గా ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.